ఇక ఆప్ మంత్రి అతిషి చేసినటువంటి మరో వ్యాఖ్య, నడ్డాను ఎందుకు విచారించట్లేదు అని. ఎందుకు అంటే ఢిల్లీ మద్యం పాలసీ కేసుకు సంబంధించినటువంటి కేజ్రీవాల్తో పాటుగా ఆప్ నేతల్లో ఎవరి దగ్గరైనా ఒక్క రూపాయి దొరికిందా అనేది గత కొద్ది రోజులుగా ఆప్ నేతలందరూ కూడా చెప్తున్న విషయం. అతిషి గారు కూడా అదే చెప్పారు. కేజ్రీవాల్కు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పాలని మద్యం వ్యాపారి శరత్ చంద్రారెడ్డిపై ఒత్తిడి తెచ్చి చివరికి అప్రూవర్గా మార్చుకున్నారని ఆరోపించారు. బీజేపీకి విరాళం ఇచ్చిన తర్వాత శరత్ చంద్రారెడ్డికి బెయిల్ వచ్చిందని గుర్తు చేశారు. ఈ కేసులో శరత్ చంద్రారెడ్డి కీలక వ్యక్తి అని ఈడీ సిబిఐ చెబుతోందని, అలాంటి వ్యక్తి బీజేపీకి విరాళం ఇవ్వడంపై దర్యాప్తు సంస్థలు ఎందుకు నోరు మెదపడం లేదని, బీజేపీ అధ్యక్షుడు నడ్డాను ఎందుకు అరెస్టు చేయడం లేదని నిలదీశారు. కాగా కేజ్రీవాల్ అరెస్టును నిరసిస్తూ ఆప్ ఆదివారం సామూహిక నిరాహార దీక్షలు చేపట్టింది. దేశవ్యాప్తంగా ఆప్తో పాటుగా ఇండి కూటమి నేతలు ఈ దీక్షలు చేపట్టినట్లుగా పార్టీ తెలిపింది. సో ఇది ఒక వ్యాలిడ్ పాయింట్. ఏంటంటే శరత్ చంద్రారెడ్డి కూడా ఒక కీలకమైనటువంటి నిందితుడే ఈ కేసులో. మరి అటువంటి వ్యక్తి ఈరోజు టీడీపీలో చేరారు. మొన్నటి వరకు వైకాపా, ఇప్పుడు టీడీపీలో చేరారు. టీడీపీలో టికెట్ కూడా వచ్చింది. సో ఇప్పుడు టికెట్ వచ్చిందా? వచ్చే ఉంటుంది. ఇక తర్వాత అంటే అర్థవంతమైన విమర్శలు చేసేటప్పుడు మనం దాన్ని యాక్సెప్ట్ చేయాలి. ఎందుకు అది చేసింది బీజేపీ, అటువంటి వ్యక్తుల నుంచి ఎందుకు విరాళాలు తీసుకుంది? ఇది మాత్రం కరెక్ట్గా స్పందించాల్సిన అవసరం ఉంది. దాని కేంద్రంగా అతిషి మాట్లాడుతూ జేపీ నడ్డాపై కూడా ఈసీ చర్యలు తీసుకోవాలి కదా అనేది పాయింట్.